నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతు సమస్యలపై పోరుబాట చేస్తున్నారు. ప్రతి కార్యకర్త కూడా ఈ పోరుబాటలో నిలవాలని పిలుపు ఇవ్వడంతో ప్రతి కార్యకర్తలు అందరూ కూడా, నేతలందరూ కూడా కలెక్టరేట్లను ముట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా రైతు సమస్యలు ఏవీ లేవా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే రైతు సమస్యల గురించి పట్టించుకోలేదా? మరి దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ఈరోజు మనం చూసినట్లయితే రైతు సమస్యల గురించి పోరుబాటు పెట్ట పట్టారు వైసీపీ నేతలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అందరూ. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చూసింది ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, ఇంకా ఏ సమస్యల విషయంలో అయినా సరే డిజిటలైజేషన్ చేసి వారికి అసలు ఏమంటారు సమస్యలు లేవనెత్తకుండా డిజిటలైజేషన్ పద్ధతిలో వాళ్ళకి స్లాట్లు కేటాయించి ధాన్యం కొనుగోలు, అలాగే నిధులు కూడా ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో జమ చేస్తున్నారు. మరి ఇదిలా ఉంటే ఆరు నెలల పరిపాలనే చేసుకుని ఆయన పోరుబాట పట్టడాన్ని మనం ఎలా చూడాలి? అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో రైతు సమస్యలు ఏవీ లేవా?
అసలు అంటే శ్రావణి, రైతుల గురించి ఎవరికైనా ఉంది కానీ మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందుకంటే వాళ్ళ పేపర్లో చూసే ఉంటారు, రాజశేఖర రెడ్డి గారిది ఒక తలపాగా చుట్టుకున్నటువంటి ఫోటో ఉంటుంది. మేము రైతు బిడ్డగా చెప్పుకుంటారు. అంటే తలపాగా చుట్టుకున్న ప్రతి ఒక్కడు రైతు కాదు, కాకి బట్టలు వేసుకున్న ప్రతి ఒక్కడు పోలీసు కాదు కదా. అలాగా తలపాగా చుట్టుకున్న ప్రతి ఒక్కడు రైతు కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నేను అధికారంలోకి వస్తే రైతులకు సంబంధించి, అదేవిధంగా కౌలు రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి మేము వచ్చి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి రైతు భరోసాగా మాటిచ్చారు. రైతులందరూ ఏమనుకున్నారు, కేంద్ర ప్రభుత్వం ఎలాగో ఆరు వేలు ఇస్తుంది కాబట్టి నువ్వు ఇచ్చే పన్నెండు వేల ఐదు వందలతో మాకు పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తుంది అనేటువంటిది చేశారు. వీళ్ళు ఇచ్చింది ఎంత? పదమూడు వేల ఐదు వందలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాంతో కలిపి, అంటే ఐదు వేలు అక్కడ కట్ చేసావు. పోనీ ఇంకొకటి, పంట పండించిన చేతికి వచ్చిన వెంటనే ఇరవై నాలుగు గంటలు డబ్బులు వేస్తా అన్నావు. ఏ రోజైనా గత ఐదు సంవత్సరాల్లో డబ్బులు వేసావా? రెండేసి నెలలు, మూడేసి నెలలు, పైగా అనేక రకమైన అవరోధాలు ఎవరికి? రైతులకి. అప్పట్లో జనసేన పార్టీని, తెలుగుదేశం పార్టీ వారు రైతుల గురించి పోరాటాలు కూడా చేశారు. తడిసిన ధాన్యం అని, ముక్కిన బియ్యం అని రకరకాలు చేసుకుంటూ వచ్చారు. అదే సందర్భం రైతులకు కొన్ని కొన్ని హామీలు, రైతు ట్రాక్టర్లు ఉంటాయి, ఆ ట్రాక్టర్లకే టోల్ ట్యాక్స్ ఏమో, లేకపోతే ఏమో రైతు బిడ్డలకు వచ్చేస్తాం ఇచ్చేస్తాం అనేకమైనటువంటి హామీలు అన్నీ చేసుకొచ్చిన తర్వాత రైతులే నీకు ఎక్కడ గ్రామాల్లో మీరు గమనించండి, అతను ఓటు బ్యాంక్ చూస్తే ఎక్కువగా గ్రామాల్లో మొత్తం భూస్థాపితం చేసింది వైసీపీ ఎవరు? రైతులే. ఈరోజు వచ్చి అంటే ఆరు నెలలు అవ్వలేదు, ఆ ఆరు నెలల్లోనే రైతులకి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడుతున్నాయి. పైగా టెక్నాలజీని ఉపయోగించి మీరు ఆప్షన్స్ అన్నీ పెట్టారు అక్కడ కూటమి ప్రభుత్వం. మీ దగ్గర ఎన్ని బస్తాల బియ్యం ఉన్నాయి, ఎక్కడ ఇచ్చుకుంటారు, ఎన్ని గంటలు ఇచ్చుకుంటారు అనేటువంటి ఒక ఆప్షన్స్ సహా ఇచ్చి ఇరవై నాలుగు గంటల్లోనే, నలభై ఎనిమిది గంటలు కూడా పడట్లా, ఇరవై నాలుగు గంటలు డబ్బులు పడుతున్నాయి. నువ్వు ఏం చూపించి రైతు నువ్వు ధర్నాలు చేస్తావు?
మేము కాదు, మీ పార్టీలో మోసినటువంటి అవంతి శ్రీనివాస్ నిన్న రాజీనామా చేశాడు. ఏమన్నాడు? అరే కొత్త ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది, ఈ ఆరు నెలల్లోనే మళ్ళీ రోడ్లు ఎక్కండి ధర్నాలు చేయండి అంటే నువ్వు బాగానే ఉంటావు, మా పరిస్థితి ఏంటి, కార్యకర్తల పరిస్థితి ఏంటి, ఇలా రెచ్చగొట్టి ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. ఏ ప్రభుత్వానికైనా కొంత సమయం అవ్వాలి, సమయం అవ్వకుండా ధర్నాలు చేస్తానంటావేంటి అని మాట్లాడాడు. మనం చూసాం. ఇదనే కాదు, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే రాష్ట్రంలో మొత్తం శాంతి భద్రత ఏదో లేకుండా పోయినాయి అని చెప్పేసి ఢిల్లీలో ధర్నా చేసుకుని వచ్చాడు. వస్తాడు, చావు ఉంటే పలకరింతాడు, లేదనుకుంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వెళ్ళిపోయి బెంగళూరు ప్యాలెస్లో రెస్ట్ తీసుకుంటాడు. నేంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి బెంగళూరు ప్యాలెస్ షటిల్ సర్వీస్ చేస్తాడు. ఈ రోజు వచ్చి రైతుల గురించి ఏ విధంగా మాట్లాడతావు? ఈరోజు రైతులకి చక్కగా మద్దతు ధర ఉంది. ఎక్కడైనా సరే ముక్కిన బియ్యం కావచ్చు, తడిసిన బియ్యం కావచ్చు, ఏదన్నా ఉంటే అవి కూడా తీసుకోవడానికి ప్రభుత్వం తీసుకుంటే చర్యలు కూడా తీసుకుంటే, ఎవరైనా అటువంటి తప్పుడు పనులు చేసినా కూడా చర్యలు తీసుకుంటుంది. రైతుల పక్షాన అండగా నిలబడింది కూటమి ప్రభుత్వం. మా ఇప్పుడు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఆ విజన్ డాక్యుమెంట్లో కూడా రైతులకి వ్యవసాయానికి టెక్నాలజీని కూడా అనుసంధానం ఎలా చేయాలి, ఎందుకంటే భారం అయిపోయింది ఈ రోజున. ఒక ఎకరం పండించాలంటే రైతుకి వచ్చే పెట్టే ఖర్చు కంటే నష్టం ఎక్కువ వస్తుంది. దాంతో ఆ నష్టాన్ని ఏ విధంగా పూరించాలి, రైతు మళ్ళీ తిరిగి వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, రైతుకి వ్యవసాయం పండగ అవ్వాలి, అటువంటి కార్యక్రమాలు చేసుకున్నటువంటి కార్యక్రమం ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తుంది.
అవును సార్, ఇటీవల అమరావతిలో జరిగిన డ్రోన్ సమ్మిట్లో కూడా చెప్పడం జరిగింది, ముఖ్యంగా వ్యవసాయంలో డ్రోన్స్ని యూజ్ చేసి పిచికారీ చేస్తాం.
అంటే ఎందుకంటే అమ్మా ఏమైపోయిందంటే కనీసం వ్యవసాయ కూలీలు కూడా దొరకట్లా రైతులకి. ఏ పోనీ ఏదన్నా ఎరువులు అయ్యే చూద్దామంటే అవన్నీ కల్తీలు. బ్యాంక్స్ ఏమన్నా లోన్స్ ఇస్తాయంటే బ్యాంకు లోన్ ఇచ్చేవే కాదు. దాంతో ప్రైవేట్ వడ్డీ వ్యాపారాల దగ్గర ఆధారపడేది. ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీలు తెచ్చుకోవడం, మిగిలిదేమో పావలా, ఖర్చు ఏమో పావలా, ఏమైపోతాడు రైతు? అందుకని మీరు చాలా గమనించండి, ఊర్లలో ఏ రైతు కూడా తన బిడ్డని రైతుగా ఉంచుకోవాలని అనుకోవట్లేదు. ఎక్కడికో హైదరాబాదో బెంగళూరు వెళ్ళి ఏదో చదివించుకుని IT సెక్టార్లోనే దేంట్లోనే బతకాలని చూస్తున్నారు తప్ప వ్యవసాయం కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి తన తన కొడుకులు వ్యవసాయం చేయాలని ఎక్కడ అనుకుంటలే. ఎందుకంటే వ్యవసాయం ఎందుకు భయం అనిపించేసింది, నష్టం. కాకపోతే ఏంటంటే రైతుకి వ్యవసాయం తప్ప వేరే పని చేయలేక అదే వ్యవసాయాన్ని అంటిపెట్టుకుని ఉంటుంటారు. కాబట్టి నేనేమంటున్నానంటే ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆత్మ పరిశీలన, ఆత్మ అంటూ ఉంటే అది ఒకసారి పరిశీలన చేసుకోవాలి. నేనేం చేశాను, రైతులకు ఎంత ద్రోహం చేశాను, మళ్ళీ నేను వీటికి వచ్చి ఏం మాట్లాడుతున్నాను, మాట్లాడే అర్హత నాకు ఉందా అనేటువంటి చేయాలి. ఖచ్చితంగా నాకు తెలిసి వాళ్ళు ఏదో పిలిపించారు కాబట్టి ఒక నా కొంతమంది ఏదో రోడ్ల మీద చేయొచ్చాము, కానీ నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులే చిచ్చి అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డిని, ఆరు నెలలు అవ్వలేదు మమ్మల్ని రోడ్డు మీద రమ్మంటావేంటని. ఆల్రెడీ మీ మాటలేనే కదా మా వాళ్ళందరూ జైలుకు పోతున్నారు, గతంలో మీకు భరోసాగా ఉన్నామనే కదా ఎవడ పడతాడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు ఏమంటున్నారు, మాకేం తెలియదు, పైనుంచి ఆదేశాలు వచ్చినాయి పెట్టాం అంటున్నారు. పైనుంచి ఆదేశాలు వచ్చినా శిక్షణ అనుభవించాలని చెప్పేసి చట్టం చెప్తుంది కదా. అంటే మళ్ళీ మళ్ళీ మమ్మల్ని జైలు పాలు చేస్తావా, నిజంగా ఏమైనా లోపం ఉంటే ఖచ్చితంగా మాట్లాడు. ఎక్కడ మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా అసెంబ్లీలో మాట్లాడాలి. మీ ప్రభుత్వం చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి అని చెప్పేసి ఏమైనా లోపాలు ఉంటే అసెంబ్లీలో మాట్లాడతాం అనేసి. అయితే
సార్, మీరు అన్నట్టుగానే అసెంబ్లీలో వచ్చి ప్రజా వ్యతిరేకత పెరిగింది ప్రభుత్వం మీద అని చెప్పకుండా ఇప్పుడు సోషల్ మీడియా సమావేశాలు కానివ్వండి, లేదంటే పోస్టులు చేయడం కానివ్వండి, బయటకు వచ్చి ఆరు నెలల్లోనే తీవ్రంగా ప్రజా వ్యతిరేకత పెరిగింది, ప్రజా సంక్షేమ పథకాల గురించి మేము అడుగుతుంటే నెలకు డైవర్షన్ పాలిటిక్ డైవర్షన్ చేస్తున్నారు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
అదేనమ్మా, మన ఇప్పుడు ఏ శాసన నియోజక శాసనసభ నియోజకవర్గంలో ప్రజలు ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారంటే అతన్ని నువ్వు వెళ్ళి మా సమస్యలను అసెంబ్లీలో మాట్లాడమనే. సరే, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, రాష్ట్రం గురించి తనకు అవగాహన ఉంటే అసెంబ్లీలోకి వచ్చి నిలబడి మాట్లాడాలి. మాట్లాడితే ఏమంటాడు? నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే మాట్లాడతానంటాడు. గతంలో వామపక్ష పార్టీలు కావచ్చు, లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు కావచ్చు, ఒకళ్ళు ఉండేవారు అసెంబ్లీలో. అవగాహన ఉంటే మాట్లాడతారు. ఈయనకి అవగాహన లేదు కదా, మెయిన్ ప్రజా సమస్యల మీద అవగాహన ఉంటే మాట్లాడే ధైర్యం చేయగలడు. ఏం చేస్తాడు? అక్కడికి వచ్చి అసెంబ్లీకి వచ్చి ఎదురుకుండా చంద్రబాబు గారు కనపడతా ఉంటాడు, Pawan Kalyan గారు కనపడతా ఉంటాడు, అచ్చెన్నాయుడు గారు కనపడతా ఉంటాడు, అనిత గారు కనపడతా ఉంటుంది, మోదంటే మాట్లాడి త్రిపుర కనపడుతుంది, త్రిబుల్ ఆర్ గారు ఆ పైన కూర్చుని ఉంటాడు.
అందరికన్నా మెయిన్ త్రిబుల్ ఆర్ గారు కనబడు.
ఇంకా ఆ త్రిబుల్ ఆర్ అంటే అర్థం ఏంటంటే రాడు, రాలేడు, రాబోడు. ఇంకా ఆ దెబ్బకే అసెంబ్లీ ఆడు గేటు దాంట్లో లోపల కూడా రాలేకపో అయిపోయాడు. నేను ఏమంటుందంటే కనీసం సమస్య ఆయన సమాధానం పులివెందుల ప్రజలకని చెప్పాలిగా, అడుగుతారుగా. నువ్వేం చేసావు మాట్లాడితే ఫిష్ మార్ట్ అని ఇట్టేటప్పుడు గుర్తుందా మీకు? అసలు ఆ పులివెందుల ప్రజల గతంలో ఎప్పుడు చేపలే తిన్నట్టు, ఈయన వచ్చిన తర్వాతే మాంసాహారం తింటున్నట్టు పెద్ద బిల్డప్ ఇచ్చాడు. నేను అంటుంది ఇప్పటికైనా ఆయన వెళ్ళలేదు సరికదా, దాంతోపాటు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళని వెళ్ళమట్లా? ఏం మాట్లాడితే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు అంటాం. వచ్చి ఒక సెట్ వేసుకుని గత ఐదు సంవత్సరాలనేమో సెక్రటేరియట్ సెట్ వేసుకుని మాట్లాడాడు తాడేపల్లి ప్యాలెస్లో, టీటీడీ సెట్ ఎలా వేసుకున్నాడు అలాగా. ఇప్పుడు వచ్చి మళ్ళీ అదే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. ఏ విధమైన విమర్శించే హక్కు నీకు ఉంది అసలు? రైతుల దగ్గరికి వెళ్తే కొడతారు, వెళ్ళొద్దు జగన్మోహన్ రెడ్డిని వినియోగించుకుంటున్నాను, ఎందుకంటే దెబ్బలు తినే పరిస్థితి వస్తాయి. ఎందుకంటే మాకు వచ్చే డబ్బులు నువ్వు ఆపుతావా, మాకు సమయానికి డబ్బులు వస్తున్నాయి ఇక్కడ, నువ్వెందుకు అని చెప్పేసి. అదేవిధంగా కౌలు రైతుల విషయంలో కౌలు రైతుల విషయంలో గత ఐదు సంవత్సరాల్లో అసలు రైతుల విషయంలోనే దేశంలో ఆత్మహత్యలు మూడో స్థానంలోకి వెళ్ళిపోయింది రాష్ట్రం. కౌలు రైతుల ఆత్మహత్యలు రెండో స్థానంలోకి వెళ్ళిపోయింది. నువ్వు అంత మంచిగా చేస్తే ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది రైతులకి? అంటే ఇవన్నీ లెక్కలు. అంటే నాయకులు అబద్ధాలు చెప్పొచ్చు, గణాంకాలు అబద్ధాలు చెప్పవుగా, నెంబర్స్ తప్పు చెప్పవు కదా. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నివేదికలో ఉంది అది, ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యలు ఈ పరిస్థితిలో ఉన్నాయని చెప్పేసి అని. నువ్వు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల రైతులందరూ రోడ్లు పడే పరిస్థితి అప్పుడు వస్తే, కూటమి ప్రభుత్వంలో వాళ్ళు మళ్ళీ వాళ్ళ ముఖంలో చిరునవ్వు వస్తుంటే ఎందుకు తట్టుకోలేకపోతున్నావు జగన్మోహన్ రెడ్డి? నిజంగా నీకు ఏమైనా సమస్య ఉంటే వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, అంతే తప్ప ఇటువంటి ఏదో కేవలం నింద వేద్దాం లేదా బురద చల్లేద్దాం మళ్ళీ పోయి బెంగళూరు ప్యాలెస్లో దాక్కుందాం అంటే ప్రజలు క్షమించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా నీ రాజకీయ సమాధికి నువ్వే సమాధి కట్టుకుంటున్నావు అని మాత్రం చెప్పగలం.
ఇదండి గత ప్రభుత్వ హయాంలో ఇప్పటి కూటమి ప్రభుత్వ హయాంలో రైతులకు ఉన్న విలువ. Sir, thank you sir.